వైయస్సార్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం గురు పౌర్ణమి మహోత్సవం స్వస్తి శ్రీ క్రోధనామ సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షం పౌర్ణమి అనగా మోదీన్ సాహెబ్ పల్లె గ్రామం నందు గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా షిరిడి సాయిబాబా మందిరం నందు పూజా కార్యక్రమం భజన మహిళలు ఘనంగా నిర్వహించారు. గుడికి వచ్చిన భక్తులకు మహిళలకు కాయకర్పూరం సమర్పించి షిరిడి సాయి ఆశీస్సులతో గ్రామంలో మహిళలు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. షిరిడి సాయి ఆలయం చైర్మన్ తుమ్మిద్ది శివప్రసాద్ ఆహ్వానించేవారు కార్యకర్తలు శ్రీ జూలూరి సాయికృష్ణ, ధర్మపర్తి స్వర్ణలక్ష్మి, వైజాగ్ శ్రీ దయ్యాల రవికుమార్, కడప శ్రీ మధ్యలో ఓబులేసు, కుమ్మగిరి శ్రీ రామపురం రాపూర్ కనకరత్నాచారి, శ్రీపాలెం నారాయణ, సిద్ధవటం శ్రీ చిత్తోటి శ్రీనివాసులు, ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ తుమ్ముద్ది శివప్రసాద్ శ్రీ షిర్డి సాయి గురు పౌర్ణమి ఘనంగా నిర్వహించారు.
గులాబీ పూలతో వాకిట నిలబడి పెట్టి కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలబెట్టి కర్మలన్నీ.